అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈ రోజంతా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఉద్యోగాల్లో విలువైన పత్రాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. వాహన సంబంధ వ్యాపారాలు అనుకూలిస్తాయి. దూర ప్రయాణాల్లో శ్రమదీక్షత పెరుగుతుంది. శారీరకంగా మీరు పూర్తిగా ఆరోగ్యంగా ఉంటారు మరియు ఎలాంటి సమస్యలు ఉండవు. సోదరులతో విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సంబంధిత వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. ఆర్థికంగా అవసరానికి సహాయం లభిస్తుంది. మీ ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోండి. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. చేపట్టిన పనులు అప్రయత్న విజయాలు సాధిస్తారు. భూముల కొనుగోలు విషయాల్లో జాగ్రత్త వహిస్తారు. నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. ఆత్మీయుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. బంధుమిత్రుల నుండి అందిన సమాచారం ఆశ్చర్యం కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. జ్యోతిషం మరియు తంత్రం వంటి రంగాల పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. మీరు మీ భవిష్యత్తును చాలా సీరియస్గా ప్లాన్ చేసుకోవాలి. నిరుద్యోగులు తమ పనికి సంబంధించి సానుకూల ఫలితాలను పొందుతారు. స్నేహితుల మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గురించి కొందరు ఆందోళన చెందుతారు. అది మీకు కొంత నష్టాన్ని కలిగిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బూడిద రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.